Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. కరెస్పాండెంట్ పి రాజకేశవరెడ్డి. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో నిర్మాణ దశలో నిలిచిపోయిన అన్న క్యాంటీన్ను తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ నాయకురాలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు పరిశీలించారు. Darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, కమిషనర్ మహేశ్వరరావులతో కలిసి కురిచేడు రోడ్లోని ఎన్ఏపి కార్యాలయ సమీపంలో ఉన్న అర్ధాంతరంగా నిలిచిపోయిన భవనాలను ఆమె పరిశీలించారు. నెల రోజుల్లో నిర్మాణ పనులు పూర్తి చేసి అన్న క్యాంటీన్ను ఆరంభించేలా చర్యలు చేపట్టాలని డాక్టర్ లక్ష్మి అధికారులను ఆదేశించారు. మున్సిపల్ కౌన్సిలర్ దారం సుబ్బారావు, న్యాయవాది రంగా, నారాయణ, రాములు తదితరులు పర్యటనలో డాక్టర్ లక్ష్మి వెంట ఉన్నారు.
దీంట్లో మనకి మిగతా ఎగ్జిస్టింగ్ వచ్చిన ప్రకాశం జిల్లా ఎంపీ గారితో మాట్లాడాను, వెంకటేశ్వర గారితో, మేడం గారితో మాట్లాడేసి మినిస్టర్ గారితో ఇన్కార్పొరేట్ చేయించాం. అయితే చైర్మన్ గారు ఉండి వర్క్ స్టార్ట్ చేసి.
Like, share, subscribe, and get notification.